Hi friends, welcome to my channel. Friends, మనకు Ramagundam Fertilizers and Chemicals Limited RFCL నుండి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎలాంటి ఎగ్జామినేషన్ ఉండకుండా అయితే జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఓన్లీ అప్లికేషన్ చేస్తే సరిపోతుంది అండ్ ఒక హార్డ్ కాపీ పోస్ట్ ద్వారా పంపిస్తే మీకైతే షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులకి జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఎలాంటి ఎగ్జామినేషన్ లేకుండా జాబ్ ఇవ్వడం అంటే చాలా రేర్ అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి 2.5 లక్షల జీతం వరకు ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. శాలరీ వచ్చేసి ఇది అయితే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళ కోసమే అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఒకసారి డీటెయిల్స్ చూసినట్టయితే, పోస్టుల వైజ్ వేకెన్సీస్ చూసినట్టయితే, జనరల్ మేనేజర్ 8th level పోస్ట్కి యూఆర్లో ఒక వేకెన్సీ కేటాయించారు. కెమికల్లో అసిస్టెంట్ మేనేజర్ లెవెల్ 2కి యూఆర్లో ఒక వేకెన్సీ కేటాయించారు. ఎస్సీ వాళ్ళకి ఒక వేకెన్సీ కేటాయించారు. ఎస్టీ వాళ్ళకి కూడా ఒక వేకెన్సీ కేటాయించారు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక వేకెన్సీ కేటాయించారు ఫ్రెండ్స్. డిప్యూటీ మేనేజర్ లెవెల్ 3లో ఎలాంటి పోస్టులు అయితే కేటాయించలేదు ఫ్రెండ్స్. ఓన్లీ ఎస్సీ వాళ్ళకి ఒకటి కేటాయించారు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒకటి కేటాయించారు. మేనేజర్ లెవెల్ 4కి యూఆర్లో ఒక వేకెన్సీ కేటాయించారు ఫ్రెండ్స్. ఎలాంటి పోస్టులు అయితే కేటాయించలేదు, ఓన్లీ ఒక వేకెన్సీ. చీఫ్ మేనేజర్కి ఒక వేకెన్సీ అయితే యూఆర్లో కేటాయించారు. డిప్యూటీ జనరల్ మేనేజర్కి యూఆర్లో ఒక వేకెన్సీ అయితే కేటాయించారు ఫ్రెండ్స్. మెకానికల్లో చూసినట్టయితే అసిస్టెంట్ మేనేజర్కి లెవెల్ 2లో యూఆర్కి ఒకటి కేటాయించారు. ఎస్సీ వాళ్ళకి ఒకటి కేటాయించారు ఫ్రెండ్స్. మేనేజర్ లెవెల్ పోస్టులకి ఫోర్త్ లెవెల్లో ఒక వేకెన్సీ అయితే ఓబీసీ వాళ్ళకి కేటాయించారు ఫ్రెండ్స్. ఇన్స్ట్రుమెంటల్ వాళ్ళకి డిప్యూటీ మేనేజర్ చూసినట్టయితే లెవెల్ 3లో యూఆర్ వాళ్ళకి ఒక పోస్ట్ కేటాయించారు. ఓబీసీ వాళ్ళకు అయితే ఒక వేకెన్సీ కేటాయించారు. సీనియర్ మేనేజర్ పోస్టులకి లెవెల్ 5లో యూఆర్ వాళ్ళకి ఒకటి కేటాయించారు ఫ్రెండ్స్. డిప్యూటీ జనరల్ మేనేజర్కి సెవెంత్ లెవెల్ ప్రకారం ఒక వేకెన్సీ అయితే యూఆర్ వాళ్ళకి కేటాయించారు ఫ్రెండ్స్. సివిల్ పోస్టులకి చూసినట్టయితే చీఫ్ మేనేజర్కి సిక్స్త్ లెవెల్ ప్రకారం యూఆర్ వాళ్ళకి ఒకటి కేటాయించారు ఫ్రెండ్స్. కెమికల్ ల్యాబ్లో చూసినట్టయితే అసిస్టెంట్ మేనేజర్ వాళ్ళకి లెవెల్ 2 ప్రకారం ఒక వేకెన్సీ, రెండు వేకెన్సీలు అయితే యూఆర్ వాళ్ళకి కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి నెక్స్ట్ చూసినట్టయితే మెటీరియల్స్ వాళ్ళకి అసిస్టెంట్ మేనేజర్ లెవెల్ 2 ప్రకారం యూఆర్ వాళ్ళకి మూడు వేకెన్సీస్ అయితే కేటాయించారు. ఓబీసీ వాళ్ళకి అయితే ఒకటి కేటాయించారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్లో చూసినట్టయితే సీనియర్ మేనేజర్కి లెవెల్ 5 ప్రకారం యూఆర్ వాళ్ళకి ఒక వేకెన్సీ కేటాయించారు ఫ్రెండ్స్. ఉమెన్ రిసోర్స్ వాళ్ళకి అసిస్టెంట్ మేనేజర్ లెవెల్ 2 ప్రకారం యూఆర్ వాళ్ళకి రెండు కేటాయించారు. ఎస్సీ వాళ్ళకు ఒకటి కేటాయించారు. ఓబీసీ వాళ్ళకు ఒకటి కేటాయించారు ఫ్రెండ్స్. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అయితే ఒకటి కేటాయించారు ఫ్రెండ్స్. అసిస్టెంట్ మేనేజర్ వాళ్ళకి చూసినట్టయితే ఫార్మసీలో ఒకటి కేటాయించారు ఫ్రెండ్స్, అసిస్టెంట్ మేనేజర్కి లెవెల్ 2 ప్రకారం ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసినట్టయితే ఫినాన్స్ అండ్ అకౌంట్స్లో చూసినట్టయితే అసిస్టెంట్ మేనేజర్కి లెవెల్ 2 ప్రకారం ఒక వేకెన్సీ అయితే ఎస్సీ వాళ్ళకి కేటాయించారు ఫ్రెండ్స్. చీఫ్ మేనేజర్కి లెవెల్ 6 ప్రకారం యూఆర్ వాళ్ళకి ఒకటి కేటాయించారు ఫ్రెండ్స్. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీస్ చూసినట్టయితే అసిస్టెంట్ మేనేజర్కి లెవెల్ 2 ప్రకారం ఒక వేకెన్సీ అయితే యూఆర్లో కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ పీడబ్ల్యూడి వాళ్ళకి కూడా కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. నేను చూసుకోలేదు, ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్, హ్యూమన్ రిసోర్స్లో ఒక వేకెన్సీ కేటాయించారు ఫ్రెండ్స్ పీడబ్ల్యూడి వాళ్ళకి. మెటీరియల్స్లో ఒక వేకెన్సీ అయితే కేటాయించడం జరిగింది. మరియు కెమికల్ ల్యాబ్లో కూడా ఒకటి వేకెన్సీ కేటాయించడం జరిగింది. కెమికల్లో ఒక వేకెన్సీ కేటాయించారు. అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్కి సంబంధించి ఒక వేకెన్సీ అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉన్నారో, మీరు దేనికి ఎలిజిబులో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను అయితే అప్లికేషన్ లింక్ అయితే కింద ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుండి చెక్ చేసుకోండి. లేకుంటే వీడియో పాజ్ చేసి చూడండి. ఒకసారి శాలరీ చూసినట్టయితే లెవెల్ 2 ప్రకారం 50,000 నుండి 1,60,000 వరకు ఉంటుంది పే స్కేల్ అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. సిటీసీ ప్రకారం పర్ యానం 17.40 ల్యాక్స్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. లెవెల్ 3 పోస్ట్కి సిటీసీ చూసినట్టయితే 20 lakhs point 88 lakhs ఉండడం జరుగుతుంది పర్ యానం అని క్లియర్గా మెన్షన్ చేశారు. లెవెల్ 4 వాళ్ళకి 24.36 lakhs ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. లెవెల్ 5 వాళ్ళకి 27.84 వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. లెవెల్ 6 వాళ్ళకి 31.32.32 lakhs per annum ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ లెవెల్ 7 ప్రకారం 34.80 lakhs per annum ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ లెవెల్ 8 ప్రకారం 41.76 lakh 76 lakhs per annum ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. మన తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళ కోసమే ఇంత భారీ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే భారీ జీతం ఇచ్చే జాబ్స్ అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలాంటి ఎగ్జామినేషన్ లేకుండా కండక్ట్ చేయడం జరుగుతుంది. జస్ట్ అప్లికేషన్ చేస్తే చాలు, మీకు అయితే జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఎక్స్పీరియన్స్ చూసినట్టయితే ఫ్రెండ్స్, ఫస్ట్గా ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తే జనరల్ మేనేజ్ వాళ్ళకి బీఈ, బీటెక్, బీఎస్సీ ఇలా కోర్స్ అయితే చేసి ఉండాలి. ఎక్స్పీరియన్స్ వచ్చేసి 26 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ చేసి ఉండాలి జనరల్ మేనేజ్ వాళ్ళకి. So friends, maximum age limit వచ్చేసి 55 ఇయర్స్ అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. కెమికల్లో చూసినట్టయితే ఫ్రెండ్స్, 5 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క ఏజ్ లిమిట్ ఇచ్చారు అండ్ ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క విధంగా ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ క్వాలిఫికేషన్స్ కూడా డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కెమికల్లో కూడా 2 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. 2 పోస్టులకి 2 ఎక్స్పీరియన్స్ అయితే డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. అండ్ క్వాలిఫికేషన్స్ చూసినట్టయితే డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు అయితే లింక్ ఓపెన్ చేసి మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి ఫ్రెండ్స్. లేకుంటే వీడియో పాజ్ చేసి చూడండి. ఎందుకంటే వీడియో టైం చాలా లెంతీ అవుతుంది, చెప్పేసరికి చాలా లేట్ అవుతుంది ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ చెప్పాలి కదా. సో నేనైతే ఈ టాపిక్ని పాస్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను మళ్ళీ తర్వాత వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. లేకుంటే మీరు వీడియో పాస్ చేసి చూసుకోండి. ఫ్రెండ్స్, కట్ ఆఫ్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. 15 జనవరి 2026కి దాకా, అంటే ఆ రోజు అయితే ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. కట్ ఆఫ్ డేట్ అయితే 15/1/2026 వరకు ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. అప్లికేషన్ ఫీజ్ చూసినట్టయితే ఫ్రెండ్స్, ఈ పే స్కేల్ ఉంటుంది కదా, E5 and E8 వాళ్ళ మధ్య ఉన్న వాళ్ళకి అయితే 1000 రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఆ పోస్టులకి. సారీ ఫ్రెండ్స్, 1000 రూపీస్ అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. E2 and E4 పోస్టులకు చూసినట్టయితే 700 రూపీస్ అయితే కేటాయించడం జరిగింది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎలాంటి రీఫండ్ అయితే ఇవ్వడం జరగదు అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి సబ్మిట్ చేస్తే మీ రీఫండ్ అయితే ఎలాంటి పరిస్థితుల్లో రాదు అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకవేళ మీరు తప్పుగా ఎంటర్ చేసినా మీకైతే రీఫండ్ అయితే ఇవ్వడం జరగదు అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఒకరికి ఒకటేసారి అప్లికేషన్ అని యాక్సెప్ట్ చేస్తామని క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఒకసారి జాగ్రత్తగా అప్లికేషన్ అయితే ఫిల్ చేయవలసి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఒకసారి అప్లికేషన్ ప్రాసెస్ చూసినట్టయితే ఫ్రెండ్స్, ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళు అయితే 17/12/2025 నుంచి 15/1/2026 మధ్యలోనే అప్లికేబుల్ అని అప్లై చేసుకోవాలని క్లియర్గా మెన్షన్ చేశారు. మరియు అది కూడా rfcl అఫీషియల్ వెబ్సైట్లోనే అప్లై చేసుకోవాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు. వాళ్ళ వెబ్సైట్ వచ్చేసి www.rfcl.co.inలోనే అప్లై చేసుకోవాలని క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి మీరు ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మీరు అయితే ఒకటి హార్డ్ కాపీ అయితే మీరు వాళ్ళకి పోస్ట్ చేయవలసి ఉంటుంది. ఏంటిదంటే మీరు ఆన్లైన్ అప్లికేషన్ని ఒక ప్రింట్అవుట్ తీసుకొని దానికి అటాచ్డ్గా కాపీస్ పెట్టవలసి ఉంటుంది. అది ఏంటి అంటే experience and caste certificate, PW certificates ఉంటాయి కదా, వాటికైతే ఒక ఎన్వలప్ సీల్ అయితే పెట్టి అట్టించి పోస్ట్ అయితే చేయవలసి ఉంటుంది. అప్లికేషన్ ఫర్ the post అనుకుంటూ నేను rfcl 202 2025 అని మెన్షన్ చేసి ఒక అడ్రస్కి అయితే పంపించవలసి ఉంటుంది. Chief General Manager HR, Ramagundam Fertilizers and Chemical Limited, Corporative Office, fourth floor, Wing A, Kribhco Bhavan, Sector 1, Noida, Uttar Pradesh 201301కి అయితే మీరు అయితే పోస్ట్ ఇవ్వవలసి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. అయితే సెలక్షన్ ప్రాసెస్ చూసినట్టయితే అప్లికేషన్స్ ఇస్తారు కదా, ఆ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళకి అయితే షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులకు అయితే ఒక పర్సనల్ ఇంటర్వ్యూ టెస్ట్ అయితే తీసుకోవడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఆ తర్వాత ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు అయితే జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ డేట్స్ కూడా ఇచ్చారు, ఒకసారి చూసుకోండి మీరు కూడా. సో ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులకు అయితే మంచి అవకాశం ఫ్రెండ్స్. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళ కోసం అయితే క్లియర్గా మన తెలుగు రాష్ట్రంలో పోస్టుల కోసం అయితే నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ నేను ఇప్పుడే ఫర్దర్గా వచ్చింది కాబట్టి నేనే ఇప్పుడు స్టార్టింగ్ రిలీజ్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోండి. మరియు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడే రిలీజ్ అయింది ఈ నోటిఫికేషన్ అయితే వచ్చుడుతోనే మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. Thank you.